భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన 3 వన్డేల సిరీస్లో రెండో వన్డే మ్యాచ్లో అద్భుతమైన సెంచరీతో రోహిత్ శర్మ రాణిస్తే, మూడో వన్డే మ్యాచ్లో king is back, Kohli is back అన్నట్టుగా హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు విరాట్ కోహ్లీ. అయితే అద్భుతంగా రాణిస్తూ యువ ఆటగాళ్లకు ఇన్స్పిరేషన్గా ఉంటూనే మంచిగా ఫామ్లోకి వచ్చేసాడు. ఈ క్రమంలో బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మాట్లాడిన విరాట్ కోహ్లీ ఏమని చెప్పాడంటే, ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ సిరీస్లో మేము ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. టీ20 సిరీస్ను యువ ఆటగాళ్ళు అద్భుతంగా రాణించారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి మేము ఖచ్చితంగా జోష్ తీసుకుంటాము. సీనియర్ ఆటగాళ్ళు జూనియర్ ఆటగాళ్ళకి ఖచ్చితంగా స్ఫూర్తిదాయకంగానే ఉంటారు. అయితే మేము మా ఆట ఆడుతూనే మేము ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా మారాలి. అంటే ప్రెషర్ మా మీద ఎక్కువగా ఉంటుంది. రెండో వన్డేలో రోహిత్ శర్మ సాధించిన సెంచరీకి నా సెల్యూట్. ఎందుకంటే తను కొట్టిన షాట్స్ కానీ, తను ఆడిన తీరు విధానం కానీ చాలా అంటే చాలా గొప్ప విషయం. ఓపెనర్గా వస్తూ సెంచరీలు బాదటం అంటే అది మామూలు విషయం కాదు. ఇక నా గురించి చెప్పాలి అంటే నేను ఎన్నో సందర్భాలలో కొన్ని పేలవమైన ప్రదర్శనలు చేసిన సందర్భాలు ఉన్నాయి. నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. నేనైనా వేరే ఆటగాడైనా ఇంకెవరైనా సరే ఆ ఆట, పిచ్, బౌలింగ్, పరిస్థితులు, అక్కడున్న తీరు ఇవన్నీ కూడా కౌంట్ అవుతుంటాయి. ఏదో ఒక 4-5 మ్యాచ్ల్లో ఆడినంత మాత్రాన అసలు ఆ ఆటగాడికి లైఫే లేదు అనుకోవడం తప్పు. ప్రతి ఒక్క ఆటగాడు జాతీయ జట్టు దాకా వచ్చాడు అంటే వాళ్ళ కృషి ఎంత పెడతారనేది మాటల్లో చెప్పలేం. అయితే ఛాంపియన్స్ ట్రోఫీకి మేము పూర్తిగా సంసిద్ధమై ఉన్నాం. ఇక ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఆటగాడు సెంచరీ చేస్తారు. టైలెండర్లు హాఫ్ సెంచరీతో అదరగొడతారు. ఇది నేనేదో క్యాజువల్గా చెప్పడం లేదు. మా ప్రాక్టీస్ సెషన్స్ అంత అద్భుతంగా ఉన్నాయి. మేము ఎంత గొప్పగా కంబ్యాక్ ఇచ్చాము అనేది మా ఈ మ్యాచెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. టెస్ట్ సిరీస్ కన్నా టీ20లో, టీ20లో కన్నా వన్డేలలో మేము మళ్ళీ తిరిగి ఎలా పుంజుకున్నామనేది మా ఆట తీరును బట్టి మీరు అంచనా వేయొచ్చు. మరి రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీలో మా ఆట ఇంకా మెరుగుపడుతుంది అని చెప్పడంలో సందేహం లేదు అంటూ చెప్పుకొచ్చాడు.